Don Media కు స్వాగతం. క్రీడల్లో రాణిస్తే ఉజ్వల భవిష్యత్. ఏపీ నిట్లో ఘనంగా జాతీయ క్రీడా దినోత్సవం. క్రీడల్లో రాణిస్తే ఉజ్వల భవిష్యత్తును సొంతం చేసుకోవచ్చని AP NIT Dean Students Welfare Doctor GB Veeresh Kumar విద్యార్థులకు సూచించారు. NIT incharge director doctor BS మూర్తి ఆధ్వర్యంలో, రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో సంస్థలోని పరిపాలనా భవనం వద్ద జాతీయ క్రీడా దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథి డాక్టర్ వీరేష్ కుమార్ మాట్లాడుతూ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలను ఎంతగానో ప్రోత్సహిస్తున్నాయని, విద్యార్థులు ఆయా అవకాశాలను అందిపుచ్చుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలని తెలిపారు. క్రీడలతో మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చని వివరించారు. అసోసియేట్ డీన్ డాక్టర్ కిరణ్ తీపర్తి మాట్లాడుతూ, ఒలింపిక్ క్రీడల్లో భారతదేశం తరఫున పాల్గొని వరుసగా మూడుసార్లు బంగారు పతకాలను దేశానికి అందించిన హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యానచంద్ పుట్టినరోజును జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. దేశభక్తిని, క్రీడా స్ఫూర్తిని చాటిచెప్పిన ధ్యానచంద్ తరతరాలకు స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్నారని కొనియాడారు. విద్యార్థులు హాకీ మాంత్రికుడు ధ్యానచంద్ను ఆదర్శంగా తీసుకుని పలు క్రీడా పోటీల్లో రాణించడంతో పాటు సంస్థకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని వివరించారు. విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ముందుగా ధ్యానచంద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పరిపాలనా భవనం నుంచి నిట్ తూర్పు ముఖద్వారం వరకు, అక్కడ నుంచి తిరిగి పరిపాలన భవనం వరకు నడక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు డాక్టర్ వి సందీప్, డాక్టర్ రాముడు, సాస్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.